గుట్టకు చెందిన మరియం బేగం మజీద్ దంపతులు, వీరికి ఐదుగురు సంతానం. ఏడాది వయసున్న బాలుడు, ఆరు నెలల పాప. భర్త తమ్ముడితో కలిసి మరియు మరియా రామంతపూర్లోని కేసీఆర్ నగర్ కు ఆటోలో వచ్చింది. కేసీఆర్ నగర్ సమీపంలో టీ కోసమని ఆటోను ఆపి భర్త తమ్ముడు వెళ్లాడు. చంటి పాపకు పాలు పట్టిస్తుండగా ఏడాది వయసున్న బాలుడు ఆటో దిగి ఎటో వెళ్లిపోయాడు. టీ తాగి ఆటో దగ్గరకు వచ్చిన మరియం పిల్లవాడు గురించి ఆరా తీయగా ఆటో దిగి ఉంటాడని చెప్పింది. ఇక చుట్టుపక్కల వెతగ్గా బాలుడి ఆచూకీ లభించలేదు. దీంతో మరియం ఆమె బంధువులు ఉప్పల్ పోలీసులను ఆశ్రయించారు. దీంతో బాలుడిని ఎవరైనా కిడ్నాప్ చేశారన్న కోణంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. వెంటనే రెండు బృందాలను ఏర్పాటు చేసిన ఉప్పల్ సిఐ ఎలక్షన్ రెడ్డి దర్యాప్తు చేపట్టారు. ఇక సరిగ్గా అదే టైంలో తమ కూతుర్ని ఇంటికి తీసుకెళ్లడానికి స్కూల్ దగ్గరకు వెళ్లిన కాలనీ వాసుడు ప్రవీణ్ రెడ్డికి స్కూల్ దగ్గర ఏడాది వయసున్న బాలుడు కనిపించాడు. ఏడాది వయసున్న బాలుడు వివరాల గురించి వాకబు చేస్తే ఎలాంటి సమాచారం రాలేదు. దీంతో ప్రవీణ్ రెడ్డి బాలుడి ఫోటోను తీసి ఉప్పల్ సిఐ ఎలక్షన్ రెడ్డికి వాట్సాప్ చేశారు.
मरियम भी मेरा नाम। इधर हमारे लोग आए बोले तो मिलने आई थी मैं। इधर चाय पीने को रुके तो उनके पप्पा पप्पा के पीछे गए समझी मैं। उधर से ना मिस हो गए। फिर जाके ऊपर पी एस में कंप्लेंट दी है। उसके बाद में मिल गया बच्चा।
कितने देर में मिल गया?
मिल गया बच्चा। अब इसके बाद
कितने देर में मिल गया?
दो तीन घंटे में मिल गया बच्चा।
कंप्लेंट ఇచ్చిన గంటకే. कंप्लेंट कंप्लेंट देने के बाद कितने?
हाँ, एक वन आवर में मिल गया जल्दी बच्चा।
సాయంత్రం ఐదు గంటలకు మరియం బి అనే మహిళ మన ఉప్పల్ పోలీస్ స్టేషన్కు వచ్చి తన రెండు సంవత్సరాల కొడుకు అన్వాజ్ ఖాన్ అనే అతను మిస్ అయ్యిండని చెప్పేసి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మిస్ అయ్యిండని మనకు సాయంత్రం ఐదు గంటలకు పోలీస్ స్టేషన్ ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. మనం వెంటనే మన ఎస్ఐ గారు పీటర్ మొబైల్స్ వెంటనే సర్చింగ్ ప్రాసెస్లో భాగంగా ఏరియాలో అన్ని చోట్ల కూడా మెసేజ్ ఫ్లాష్ చేయడం జరిగింది. మనకు కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా మనకు లోకల్ ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి మనకు ఆ బా- బాబు యొక్క ఫోటో చూసి గుర్తుపట్టి మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే ఇక్కడ బాలాజీ కాలనీ రామంతపూర్కి వచ్చి ఆ బాలుని మనము ట్రేస్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది.
అయితే ఆ పిల్లగాడు ఆ బాబు ఉన్నాడా, ఆయన దగ్గర కూర్చుండ పెట్టుకున్నాడు. కూర్చుండ పెట్టుకొని నేను మూడు గంటలకు లేచి వచ్చిన. లేచి వచ్చినాక అమ్మమ్మ మరి పిల్లగాడు ఎవరు అని అడిగింది. అడిగితే ఏమో నాన్న ఎవరు అడుగుతారు, ఇప్పుడు పిల్లలు అంతా పోతారు, ఎవరు తల్లో అడుగుదాము చూద్దామని నేను నా దగ్గర కూర్చున్నాను. ఇక వాడు బిస్కెట్ పెట్టినా ఇంత చా నీళ్ళు తాగినా అన్నం పెడితే తినను. ఇక అంతే. ఇక మళ్ళీ మేము మా మా తెలిసిన వాళ్ళు ఉండి అది ఏదో కోట్ల కోట్లు పెడతాడట, ఆమె పెట్టి ఆమె పెట్టి ఇక నేను మళ్ళీ కనుక్కొని నీకు వస్తాను పెట్టి నాకేమో ఫోన్ చేయరాదు చదువు.
అవును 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 ప్రవీణ్ చాలా సంతోషం మీరు ఆ బాబును వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చడం ముఖ్యమైన బాధ్యత.
కానీ మీరు కూడా ఇట్లా విడిచిపెట్టద్దు బిడ్డ పిల్లలు. ఇగో దర్వాజా గొల్లెం పెట్టి ఇంట్లో ఉంచుకోవాలి. ఇవాళ రేపు పిల్లలు ఎక్కడంటే అక్కడ ఆగమవుతారు. ఎక్కడ దేశం ఎక్కువ పెద్దగా పెరిగిపోయింది అమ్మ.
ఉండండి ఉండండి.
కొంచెం కట్టవే షార్ట్స్ లాగా తీసుకో, ఆ పిల్లగాడు ఆడుకునేది.